హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే చేతి పని, బ్లౌజులకి ఎలా చేతి పని చేయాలనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, నా దగ్గర అయితే నాలుగు బ్లౌజులు ఉన్నాయి, వాటిని నేను చేతి పని చేయాలి. మరి చేతి పని చేయడానికి ఇదిగోండి రెండు సూదులు నేను వాడుతున్నాను. ఒకటేమో ఇదిగోండి చూసారా, కనిపిస్తుందా, లావుగా ఉంది. ఇది ఉక్సులు కాజాలు వేస్తాను. ఇది మాత్రము చేతి పని చేస్తాను. ఆ నడుము, చేతులు, మెడ ఈ సన్న సూదితో చేతి పని చేస్తాను. ఇప్పుడు మీకు చేతి పని చూపిస్తాను. నడుము ఎలా చేసుకోవాలో చూపిస్తాను మిత్రమా. ఇది చూడండి, ఒక పేట తీసుకున్నాను. ఇదిగోండి చేస్తున్నాను, కనిపిస్తుందా మీకు? చాలామందికి బ్లౌజులు ఈ చేతి పని ఊడిపోతే వాళ్ళు పరిగెత్తుకొని మిషన్ దగ్గరికే వస్తారండి, చేసుకోవడం కుదరదు. అయితే ఇది చాలా తేలిక, కొంచెం ఓపిక చేసి చేస్తే మాత్రము చాలా బాగుంటుంది. మనం మనమే చేసుకోవచ్చు. ప్రతిసారి కూడా టైలర్లు అందుబాటులో ఉండరు. అయినా పాత బ్లౌజులకి చేతి పని చేయాలంటే కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా చేతి పని నేర్చుకున్నారనుకోండి, మీ బ్లౌజులు మీరే చేసుకోవచ్చు. ఉక్సు పోయినా కాజా పోయినా దాదాపు పోతూనే ఉంటాయి కదా కొద్ది కాలం వాడిన తర్వాత, వాటిని మనమే వేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలా లెవెల్ చేసుకుంటూ చేతి పని చేయాలి. ఈ సూది ఇలా ఇట్లా అడ్డంగా కుట్టకూడదండి, ఇలా రావాలి క్రాస్. ఇదిగోండి ఇట్లా, అయ్యో ఇదిగోండి ఇలా చేయాలి. ప్రతి ఒక్కరికి చేతి పని వచ్చి ఉండాలి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్లౌజులు వేసుకుంటారు కదా. మన బ్లౌజులు ఎప్పుడైనా చేతి పని ఊడిపోయినా లేకపోతే ఉక్సు ఉక్సులు కాజాలు ఊడిపోతే కూడా మనం మనం వేసుకోవచ్చు, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళే పని లేదు. ఇక్కడ చాలామందికి అండి రాదు, తీసుకొచ్చి ఆదికి అదే ఇస్తారు, ఉక్సు పోయిందో కాజా పోయిందో ఇస్తారు. ఇచ్చి అమ్మ వాటితో పాటు దీనికి కూడా ఒక కాజా వేయండి, లేకపోతే కొంచెం మెడ చేతి పని ఊడిపోయింది చేయండి అని చెప్తూ ఉంటారు. నేను చేసిస్తాను, కానీ మందంటూ మనం నేర్చుకున్నామా, అది నేర్చుకున్నాం అనుకోండి, పోయిన వెంటనే మనం వేసుకుంటాం కదా. చూడండి ఎలా చేస్తున్నానో, ఇట్లా క్రాస్ పెట్టాలి సూది. అడ్డం పెట్టి కుడితే టాకా ఎక్కువ పడి గలీజ్గా కనిపిస్తుంది. ఇలా చేసామనుకోండి నీట్గా ఉంటుంది. చూడండి మీకు కనిపిస్తుందా?
ఇదిగోండి నడుము అయితే అయిపోయింది, నేనైతే చేసేసాను. ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. ఇదైతే చేసింది లోప లోపల వైపు, బయట వైపు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, బాగా వచ్చింది కదా. హ్యాండ్స్ కూడా ఇందాక చేశానండి చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ చేశాను. మెడ చేయాలి, మెడ పట్టి కూడా వేశాను కదా నైటు బ్లౌజ్ కుట్టినప్పుడు. ఇలా అనుకుంటూ మెడ మొత్తం కూడా చేతి పని చేయాలి మిత్రమా. మరి మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. కొంత నేర్చుకోవచ్చు నన్ను చూసి అయితే. మరి మీరు నేర్చుకోవాలని నేనైతే చెప్తున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.